కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రయోజనాల కోసమే TDP, జనసేన, బీజేపీ కూటమిగా ఏర్పడ్డాయని, ఆంధ్రప్రదేశ్కు రావాల్సిన నిధులు, జరగాల్సిన అభివృద్ధి కోసమే రాష్ట్రంలో మూడు పార్టీలు జతకట్టాయని, ప్రజల శ్రేయస్సును వారి భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని కూటమి ఏర్పాటు చేయడం జరిగిందని TDP, జనసేన, బీజేపీ ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి అన్నారు. కావలి TDP కార్యాలయంలో బుధవారం TDP, బీజేపీ, జనసేన ఉమ్మడిగా విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో TDP, బీజేపీ, జనసేన నాయకులు పాల్గొని మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో ప్రజలు వ్యవస్థలో మార్పు, విధానాల్లో మార్పు కోరుకుంటున్నారన్నారు. ఆ మార్పు కేవలం TDP, జనసేన, బీజేపీ కూటమి ద్వారానే సాధ్యమన్నారు. జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన నుండి రాష్ట్రాన్ని కాపాడేందుకు, ఆంధ్రప్రదేశ్లోని దుష్ట శక్తులను ఓడించేందుకు ఈ కూటమిగా ప్రజల్లోకి వస్తున్నామన్నారు.
బీజేపీ, జనసేన కలయిక. ఈ రోజున ఈ మూడు పార్టీల యొక్క కలయిక ప్రజా సంక్షేమం కోసం, అప్పుల పాలైనటువంటి రాష్ట్రాన్ని కాపాడాలి, నిరుద్యోగ యువతకి అండగా నిలబడాలి, ఈ రోజున మహిళలకి పేదలకి సంక్షేమ పథకాలు పూర్తిగా అందాలి, ఈ రాష్ట్రం అభివృద్ధి జరగాలి అనే ఉద్దేశంతోనే ఈ రోజున ఈ మూడు పార్టీలు కలయిక ఇక్కడ జరిగింది. ఈ రోజున ఎన్డీఏలో భాగస్వాములుగా ఈ రోజున తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీలు కూడా ఉన్నాయి. ఈ రోజున కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ రేపు జరగబో సార్వత్రిక ఎన్నికలలో భారీ విజయం సాధిస్తుందని మా పూర్తి నమ్మకం, మా విశ్వాసం. ఈ రోజున కేంద్రంలో అధికారంలో ఉన్న ప్రభుత్వం యొక్క అండదండలు ఈ అప్పుల పాలైన రాష్ట్రానికి అవసరం. ఈ రాష్ట్రం గత ఐదు సంవత్సరాల కాలంలో వీరిస్తున్నటువంటి మోసపూరితమైన హామీలు నమ్మి ఒక్కసారి అవకాశం అని చెప్పని అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున రాష్ట్రాన్ని దివాలా తీయించారు. లక్షల కోట్లు అప్పులు చేసి సంక్షేమం అనే ఒక బటన్ నేను నొక్కుతాను, ఈ సంక్షేమం కూడా పూర్తిగా ఎవరికి అందకూడదు, ఆ సంక్షేమాన్ని తిరిగి ఎలా తన యొక్క ఖజానాన్ని నింపుకోవాలనే ఆలోచనతోనే ఈ రోజున మద్యం ద్వారా, ఈ రోజున రవాణా ఛార్జీలు, బస్ ఛార్జీలు ఐదు సార్లు పెంచారు. కరెంటు బిల్లులు ఏడు సార్లు పెంచినటువంటి వైనం. ఈ రోజున నిత్యావసర వస్తువులు భారీగా పెరిగినాయి. ఈ దేశంలో ఎక్కడా లేని రేట్లు ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయంటే ఇది ఒక జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వైఫల్యం. ఈ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి నేను బటన్ నొక్కి నేరుగా మీ ఖాతాల్లో మీ దగ్గర నిధులు వేస్తున్నానని చెప్పారు. ఈ రోజున అమ్మఒడి ద్వారా చదువుకునే బిడ్డలకు ప్రతి బిడ్డకు నేను చదివిస్తానని చెప్పని ఆ రోజున మాట ఇచ్చాడు. ఈ రోజున కుటుంబంలో ఇద్దరు ముగ్గురు చదువుకునే బిడ్డలుంటే ఒక బిడ్డకే అమ్మఒడి ద్వారా ఇస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అధి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతమంది బిడ్డలు ఉన్నా వారి అందరికీ కూడా తల్లికి వందనం పేరుతో ప్రతి ఒక్కరికి కూడా చదువుకుంటానికి సంవత్సరానికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజున రైతులకు గిట్టుబాటు ధర లేక రైతులు పండించడానికి ఉన్నటువంటి నీటి వనరులను సరిగ్గా వినియోగించుకోక ఈ రోజున కూడిపోయినటువంటి కాలువలను కూడా పూడికలు తీయకుండా, గుంటలు పడిన రోడ్లని తిరిగి నిర్మించకుండా, ఈ రోజున పాడైపోయినటువంటి ఎలక్ట్రికల్ వ్యవస్థని తిరిగి పునర్నిర్మించకుండా ఈ రోజున అధ్వానంగా ఈ రాష్ట్రాన్ని తయారు చేయడం, అదేవిధంగా వివిధ పన్నుల రూపంలో తిరిగి ఆ డబ్బులు తీసుకోవడం, ఇచ్చిన డబ్బుల్ని. ఈ రోజున ఆటో డ్రైవర్లకు డబ్బులు ఇస్తానని చెప్పని ఈ రోజున ఈ గతుకు రోడ్లలో ఈ పెరిగిన డీజిల్ పెట్రోల్ రేట్ల ద్వారా వారికి వచ్చే ఆదాయాన్ని గండికొట్టారు. ఈ రోజున అధిక లోడ్ అని చెప్పి పేరుతో ప్రతి ఆటోకి సంవత్సరానికి రెండు మూడు సార్లు పెనాల్టీలు వేసి ఆ డబ్బులు తిరిగి తీసుకుంటున్నారు. ఇవన్నీ కూడా ప్రజలు గుర్తించారు. రేపు జరగబో మే పదమూడున సార్వత్రిక ఎన్నికలలో వీరికి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రతి నెల పెన్షన్ వితంతువులకు కానీ, వృద్ధులకు కానీ, అదేవిధంగా వికలాంగులకి ఇంటికి తీసుకువెళ్ళిచ్చే విధానం జరుగుతుంది. ఈ రోజున ఎలక్షన్ కమిషన్ వారు సిటిజన్ ఫర్ డెమోక్రసీ వారు చెప్పినటువంటి వారు ఇచ్చినటువంటి అర్జీని పరిగణలోకి తీసుకొని ప్రభుత్వ ఎంప్లాయీస్ కాదు కాబట్టి గౌరవ వేతనం తీసుకుంటున్నారు కాబట్టి వాలంటీర్ల వ్యవస్థని ఈ ఎలక్షన్ కాలంలో తమ విధుల నుండి తప్పుకోవాల్సిందిగా కోరడం జరిగింది. దీన్ని అదునుగా తీసుకొని అధికార వైఎస్ఆర్సీపీ పార్టీ ఇది తెలుగుదేశం పార్టీ యొక్క చేసినటువంటి నిర్వాహకం వల్ల ఇదంతా జరుగుతుందని లేనిపోని కళ్ళబుల్లి మాటలు చెప్పి ప్రజల్ని వంచడం జరుగుతుంది. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున ఈసీకి కానీ అదేవిధంగా సెక్రటరీకి కానీ లెటర్ రాశారు. ఎవరైతే వృద్ధులు, వికలాంగులు సచివాలయాల దగ్గరికి, గవర్నమెంట్ ఆఫీసుల దగ్గరికి వచ్చి
ఈరోజు కావలి పట్టణంలో మొట్టమొదటగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడిగా పత్రికాముఖంగా ప్రజల ముందుకు రావడం జరిగింది. ఈరోజు భారతదేశంలో ఎన్డీఏ ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో Telugu Desam party, Janasena party, B J P party మూడు కూడా ఉమ్మడిగా ఆంధ్రప్రదేశ్లో రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఉమ్మడి అభ్యర్థుల్ని ఎన్నికల బరిలో దించి ప్రజా అభిప్రాయాన్ని సేకరించబోతున్నాం. ఈ సందర్భంగా కావలి పట్టణంలో తెలుగుదేశం పార్టీ కావలి పట్టణ అధ్యక్షులు శ్రీ గుత్తికొండ కిషోర్ గారు, బీజేపీ పట్టణ అధ్యక్షుడు పుట్టుబోయిన బ్రహ్మానందం, జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పబ్బా సాయి గారు, మేము ఈ యొక్క పత్రికాముఖంగా మాట్లాడటం జరుగుతుంది. ప్రజలకి మేము తెలియజేసేది ఏంటంటే, ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రజలు వ్యవస్థలో మార్పు కోసం ప్రయత్నం చేస్తున్నారు, విధానాల్లో మార్పు కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఈ మార్పు కేవలం బీజేపీ, జనసేన, తెలుగుదేశంతోనే జరుగుతుంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో యువకుడని, బాగా సేవ చేస్తాడని, డాక్టర్ రాజశేఖర్ రెడ్డి కుమారుడని ఎంతో నమ్మకంతో, విశ్వాసంతో ఆయన్ని ముఖ్యమంత్రి వర్యులు చేస్తే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేదానికన్నా అభివృద్ధి పూర్తిగా కుంటుపడిపోయిన పరిస్థితి ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ఐదు సంవత్సరాల నుంచి ఒక పక్క విద్యా వ్యవస్థలో కానీ, రైతుల విషయంలో కానీ, కార్మికుల విషయాల్లో కానీ, మహిళల విషయాల్లో కానీ, కళాశాలల విషయాల్లో కానీ అనేక రకాలుగా కూడా ఉద్యోగస్తులు అందరూ కూడా చాలా ఈరోజు ఇబ్బందులు పడుతున్నారు. ఒక పక్క ఉపాధ్యాయులు సిపిఎస్ పెట్టి రద్దు చేస్తానని చెప్పి వాగ్దానం చేసి ఈరోజు దాన్ని రద్దు చేయలే. అలాగనే వైన్ షాపులు రద్దు చేస్తానని చెప్పి ఎక్కడా కూడా ఆ దాఖలాలు లేవు. అలాగనే అమ్మఒడి పేరు పెట్టి ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రతి కుటుంబంలో ప్రతి ఆడపిల్లకి మగపిల్లవాడు చదువుకుంటానంటే నేను పూర్తి మద్దతు ఇస్తానని చెప్పి ఈరోజు ఒక కుటుంబంలో ఇద్దరు పిల్లలు చదువుకుంటే ఒక బిడ్డకి అమ్మఒడి ఇచ్చారు.
ఈరోజు ఓటు చీలకూడదు అనే అంశంతో పవన్ పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా ముందుకు వచ్చారో, జనసేన, TDP, బీజేపీ అభ్యర్థులు కూటమిలో ఎన్డీఏ కూటమిగా మేమందరం ముందుకు వచ్చి ఈ వ్యవస్థలో మార్పు కోసం, విధి విధానంలో మార్పు కోసం, కావ మన రాష్ట్రంలో ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు అవన్నీ దృష్టిలో ఉంచుకొని పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమిలో భాగంగా ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు ఇప్పుడున్న పరిస్థితుల్లో. రాష్ట్రంలో వ్యవస్థ అంటే ఒక్క వైఎస్ఆర్సీపీ పార్టీదే అన్నట్టు అన్ని వ్యవస్థలు వారి వారండర్లోనే పనిచేయడం జరగడం వల్ల ఏ వ్యవస్థ ముందుకు పోవడం లేదు. ఏ డిపార్ట్మెంట్ ఉందనేది కూడా ప్రజలు మర్చిపోయిన స్థితిలో ఈరోజు మన రాష్ట్రం ఉంది. ఏ డిపార్ట్మెంట్ ఏ విధంగా పనిచేస్తున్నా, ఏ వ్యవస్థలు ఏ విధంగా పనిచేస్తున్నా, అసలు ఉన్నాయా లేవా అనే స్థితిలో ఈ గవర్నమెంట్ తీసుకొచ్చింది. అటువంటి మార్పుల్ని తిరిగి ప్రజల్ని గాడిలో ఉంచే విధంగా, ప్రతి వ్యవస్థ వారి వారి విధి విధానాలు సక్రమంగా వెళ్లే విధంగా, ఏ ఏ డిపార్ట్మెంట్ ఏ ఏ కార్యక్రమం సమ క్రమంగా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఎన్డీఏ కూటమి TDP, జనసేన, బీజేపీ ఈ రాష్ట్ర ప్రజల్ని అభివృద్ధిని దృష్టిలో ఉంచుకొని ఈ రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా మన కావలిలో అయితే ఒక్క కార్యక్రమం కూడా ఏ ఒక్క ప్రజలు సంతోషంగా లేరు. ప్రతి ఒక్కరు వారి వారి బాధల్ని బయటికి చెప్పుకోలేక ఎప్పుడెప్పుడు ఎలక్షన్లు వస్తాయా వారి వారి బాధల్ని ఓటు రూపంలో ప్రజలకు బుద్ధి చెప్తారు ఇప్పుడుండే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్కి. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో భాగంగా TDP, జనసేన, బీజేపీ అభ్యర్థులను కలిసి కావలి పట్టణంలో ఉండే కావ్య కృష్ణారెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకుంటాం. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీ అభ్యర్థిగా గెలిపించుకొని ముందుగా యువతకు ఒకటే ఒక ఉద్దేశం మేము చెప్పదలుచుకున్నా, ఈరోజు విధి విధానాలు వ్యవస్థలు చాలా దారుణంగా ఉన్నాయి. వ్యవస్థలో ఉపాధి లేదు పిల్లలకి. చంద్రబాబు నాయుడు అయితేనే రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఉద్యోగ దృష్ట్యా ట్వంటీ ట్వంటీ విజనరీ కార్యక్రమం ద్వారా చాలా మందికి ఉపాధి కల్పించిన చంద్రబాబు నాయుడు గారు, మేము చదువుకునే రోజుల్లో ఒక క్రమబద్ధీకరణ, ఆ రోజు గవర్నమెంట్ ఉద్యోగాలు ఉంటేనే మా భవిష్యత్తు అనే దృష్టి నుంచి ఏ సాఫ్ట్వేర్ రంగాన్ని అభివృద్ధి చేసి దేశ విదేశాల్లో యువత ఆదర్శంగా తీసుకొని ఈ రోజు అయితే ప్రపంచవ్యాప్తంగా ఏ విధంగా డెవలప్ అయ్యారో, రేపు TDP గవర్నమెంట్లో కూడా మీకు అదే ఫ్యూచర్ మళ్ళా రిపీట్ అవుతుంది. మీ భవిష్యత్తు మీకు కళ్ళ ముందు కనిపిస్తుంది. అందుకోసమైనా మీరు అందరూ ఓట్లు వేసి ఈ TDP, జనసేన, బీజేపీ అభ్యర్థుల్ని, ఉమ్మడి అభ్యర్థులను గెలిపించవలసిందిగా కావలిపట్టణ ప్రజలకు మేము తెలియజేస్తున్నాం.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.